నుండి రేవంత్ రెడ్డి గారు నిన్న మంత్రులు కూర్చోబెట్టి ఎన్నికలకు పోదామంటే మంత్రులందరూ అన్నారట, ఎమ్మెల్యేలు, ఒక సీటు గెలిచేటట్టు లేదు ఇప్పుడు ఎన్నికలు పెడితే, ఒక్క సీటు గెలిచేటట్టు లేదని దాని పేరు ఒకటి ఆపి కొద్ది రోజులు పోస్ట్పోన్ చేస్తారు. మళ్ళీ ఏదో ఆశ పెడతారట, మళ్ళీ ఆశ పెట్టి ఓట్లు వేయించాలనేది ఆయన తపన. ఉన్న సర్వే రిపోర్ట్ 6 జెడ్పీటీసీలు 6 ఎంపీపీలు గెలుస్తున్నాయని రిపోర్ట్ వచ్చింది. వారు ప్రభుత్వం అట్టర్లీ ఫ్లాప్ అయింది, మీకు తెలుస్తుంది. 25 మంది ఎమ్మెల్యేలు ఒకటైంది ఇప్పుడు. దీనికి రేవంత్ రెడ్డి దించడం ముసుగుల గుడ్లాట అయిపోయింది. రాహుల్ గాంధీ క్యాన్సిల్ అయింది ఎందుకు? రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చి జనంలో అభిప్రాయం తీసుకుందామని. రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తారు? రేవంత్ రెడ్డి అని అబద్ధం మాటలు చెప్తాను, ఏ ఇది చేసినా అది చేసినా అని రాహుల్ గాంధీ చెప్తాను. రాహుల్ గాంధీ టైం కూడా ఇస్తలేడు దీనికి. ఈ మోసకారని తెలిసిపోయింది రాహుల్ గాంధీ గారు కూడా. 6 నెలల నుంచి టైం ఇస్తలేడు. నిన్న వరంగల్ వద్దామని ప్రయత్నం చేస్తే ఇక నా పరువు పోతుందని పోయి కాలు పట్టుకున్నాడు, పోయి ఫోన్ చేసి వార్తలు మీదతో అని చెప్పిండు. ఈ మాటలన్నీ ఢిల్లీలో చెప్పిండు రాహుల్ గాంధీ. ఏమేం తెలంగాణలో మొత్తం చేసినాం, రుణమాఫీ చేసినాం, రైతు బంధు ఇచ్చినాం, 2000 4000 పెన్షన్ అన్ని చెప్పిండు. ఆ ఢిల్లీ వాళ్ళు అన్ని తెలుసుకొని ఏం చేయలేదంటే గురువు పెట్టారు కాంగ్రెస్ జీరో. మహారాష్ట్రలో జీరో పెట్టిండు. అంటే కాంగ్రెస్ పార్టీ అంతా అబద్ధాల కోరని తేలిపోయింది. దయచేసి ఇప్పుడు ఏమనుకుంటారు? కేసీఆర్ కోరుకుని తప్పు చేసామని అంట కదా, అంటారా లేదా? ఇదే ఊరుకున్నారు. 100 సీట్లు గెలుస్తాం మనం ఇప్పుడు ఎన్నికలు వస్తే 100 సీట్లు గెలుస్తాం, 100 సీట్లు. ఇప్పుడు మీరు ఇప్పుడు ధైర్యంగా ఉండాలి. ఈ అధికారం.